Power of aloe. Aloe అనేది ఆ, ఇప్పటి నుంచి ఇప్పటి ప్లాంట్ కాదండి. అలోవెరా అనేది మనకు చరిత్రలో దాదాపుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల చరిత్ర ఈ ప్లాంట్ ఉంది. సో చాలా చాలా ఆర్టికల్స్ లో, చాలా పేపర్స్ లో, యూట్యూబ్ లో మీరు చూడండి, నంబర్ ఆఫ్ న్యూసెస్ అలోవెరా గురించి ఉంటాయి. అలోవెరా ఎస్పెషల్ గా జాయింట్ హెల్త్ చేసే బెనిఫిట్ ఏంటంటే aloe vera having twenty minerals అండి. ట్వంటీ మినరల్స్ ఎస్పెషల్ గా కార్టిలేజ్ ని డీజనరేట్ అవ్వకుండా చేయడంలో అలోవెరా చాలా ప్రివెంట్ గా పనిచేస్తుంది. కీళ్ళలో మనకు స్వెల్లింగ్ రాకుండా ఉండడంలో యాంటీ ఇన్ఫ్లామెంటరీ ప్రాపర్టీస్ మనకు అలోవెరాలో ఉన్నాయి. యాంటీ ఇన్ఫ్లామేటరీ రాసుకోండి, యాంటీ ఇన్ఫ్లామేటరీగా అలోవెరా హెల్ప్ చేస్తుంది. అదేవిధంగా మన శరీరంలో బోన్స్ కి అవసరమైనటువంటి డెన్సిటీ పెంచడానికి కావాల్సిన twenty minerals like calcium, magnesium, zinc, copper ఏవైతే ఇలాంటి మినరల్స్ ఉన్నాయో ట్వంటీ మినరల్స్ మనకు ఒక అలోవెరాలో దొరుకుతున్నాయి. అండ్ యాంటీ వైరల్, ఇందాక మీకు వైరల్ ఆర్థరైటిస్ అని చెప్పానండి, anti viral, so anti viral కూడా అలోవెరా పనిచేస్తుంది మన శరీరంలో. ఇలా ఇన్ని రకాల ప్రాపర్టీస్ కలబందలో ఉండడం వల్ల ఇది చాలా ఎక్సలెంట్ గా మనకు జాయింట్ ఫంక్షన్ కి ప్రాపర్ గా చేయించడంలో చాలా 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 హెల్ప్ చేస్తుంది. సో ఏముంటుంది సార్ ఈ ప్రొడక్ట్ లో అలోవెరా జెల్ ఏముంటది అంటే ఏముండదు, ఓన్లీ అలోవెరా జెల్లే ఉండదు, ఇంకేముండదు. అది కూడా నార్మల్ అలోవెరా జెల్ కాదు, స్టెబిలైజ్డ్ అలోవెరా జెల్. బయట పిచ్చి కంపెనీలు చాలా ఉన్నాయి, లైక్ వంద రూపాయలకి, రెండు వందల రూపాయలకి, మూడు వందల రూపాయలకి కూడా మీకు అలోవెరా జెల్ ఇస్తారు. అవన్నీ కూడా oxidised aloe vera gel. Oxidised అంటే ఏంటంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా సింపుల్ గా. ఒక యాపిల్ ఉంది, యాపిల్ కట్ చేసాం, కట్ చేసిన తర్వాత కోసినప్పుడు ఫ్రెష్ గా వైట్ గా ఉంటది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు వెళ్ళి చూస్తే ఏమవుతుంది, తెల్లగా ఉన్నప్పుడు ఇది తెల్లగా ఉన్నటువంటి యాపిల్ కాస్త పచ్చ కలర్లో మారిపోతుంది, నల్ల రంగులో మారిపోతుంది. అంటే ఏంటి, అది ఆక్సిడేషన్ అయిపోయింది అంటారు. అంటే దానిలో న్యూట్రిషన్ వాల్యూస్ లాస్ అయిపోయింది అంటారు. మన అలోవెరాకి మరి బయట అలోవెరాకి తేడా ఏంటంటే మనది పేటెంటెడ్ ప్రాసెస్. ఇది నోట్ చేసుకునే పాయింట్ ని, we are patented aloe vera gel అండి. పేటెంటెడ్ స్టెబిలైజేషన్ ప్రాసెస్ తో కూడినటువంటి అలోవెరా జెల్. అంటే స్టెబిలైజేషన్ అంటే అలోవెరాని కట్ చేసినప్పుడు ఏదైతే దానిలో ఆ ఫ్రెష్నెస్ ఉందో మీరు దాన్ని దాదాపుగా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల వరకు కూడా నిల్వ ఉంచేటువంటి పద్ధతిని స్టెబిలైజేషన్ అంటారు. ప్రపంచం మొత్తంలో చాలా కంపెనీస్ అలోవెరాని ఉత్పత్తులు చేస్తున్నాయి. బట్ ఏ కంపెనీ కూడా లేనటువంటిది ఫరెవర్ లివింగ్ కంపెనీకి మాత్రమే ఉన్నటువంటి డిఫరెన్స్ ఏంటంటే we are stabilized. మీరు బల్ల గుర్తు చెప్పచ్చు ఎవరి దగ్గర, మీరు ఏదండి రామ్దేవ్ బాబా జెల్ ఉందండి, లేదా ఇంకో బాబా జెల్ అండి, ఇంకో బాబా జెల్ అంటే మీరు ఈ ఆన్సర్ ఇచ్చేసండి అక్కడ. There is no company in the world which is stable. Because ఎందుకు ఎందుకంటే చెప్తున్నా అంటే ఇది పేటెంటెడ్. పేటెంటెడ్ అంటే ఏంటి, మనం తప్ప ప్రపంచంలో ఏ కంపెనీ వాడడానికి వీలు లేనటువంటి ఒక టెక్నిక్. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ హెల్ప్ చేస్తుంది. At the same time joint function కి చాలా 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 ఇంపార్టెంట్ న్యూట్రిషన్ అంటే అంటే వైటమిన్ సి. మన కంపెనీలో వచ్చేటువంటి అలోవెరా జెల్ అండి మనకు హండ్రెడ్ పర్సెంట్ విటమిన్ సి, దాదాపుగా not only vitamin C, vitamin A, vitamin B complex, vitamin C, vitamin D, bone డెన్సిటీకి vitamin D కూడా చాలా అవసరం. సో విటమిన్ డితో సహా మనకు అలోవెరా ఇస్తుంది. ఈ పాయింట్స్ నోట్ చేసుకోండి, మేబీ ఇక్కడ లేకపోవచ్చు, but note on this points.
మనకు మినరల్స్ ఇస్తుంది, కాల్షియం, మెగ్నీషియం, జింక్ లాంటివి మన బోన్ డెన్సిటీకి అవసరమైనవి. At the same time bone కి స్ట్రెంత్ పెంచేటువంటి, ఆ కార్టిలేజ్ ని ప్రొటెక్ట్ చేసేటువంటి లైక్ విటమిన్ సి మన శరీరంలోకి ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది. At the same time vitamin D కూడా మనకి అలోవెరాలో చాలా అద్భుతంగా దొరుకుతుంది. సో ఈ కాంబినేషన్ లో మనం తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే మన శరీరంలో అక్కడ ఆ కార్టిలేజ్ దగ్గర ఏదైనా టాక్సిన్స్ ఉన్నా సరే వాటిని రిమూవ్ చేయడంలో అని అండ్ యాంటీ ఇన్ఫ్లామేటరీ, యాంటీ వాపులు తగ్గించే విధంగా కూడా మనకు అలోవెరా హెల్ప్ చేస్తుంది. Not only that thing, మనకు అలోవెరా కేవలం అవే కాకుండా చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయని కొన్ని బ్రీఫ్ గా మీకు ఇది వాడే క్రమంలో ఒకవేళ కనుక నీ పెయిన్స్, ఆర్థరైటిస్ ఉన్న అతనికి ఆ పెయిన్ కిల్లర్స్ వాడి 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 గ్యాస్ట్రిక్ కనుక ఫామ్ అయిపోయి కడుపులో మంట అనుకోండి, ఆయనకి ఇది కూడా క్లియర్ చేస్తుంది. లేదండి ఇంకొక ఆయనకు ఆయన diabetic patient cum knee pains ఉన్నాయంటే అంటే కనుక ఆయనకు నీ పెయిన్స్ ని కంట్రోల్ చేయడంతో పాటుగా ఆయనకు ఉన్నటువంటి షుగర్ లెవెల్స్ కూడా బ్యాలెన్స్ చేస్తుంది. లేదంటే ఆయనకు టాబ్లెట్స్ మింగి మింగి చెప్పాను చూద్దాక side effects of pain killers అని, కాన్స్టిపేషన్, మలబద్ధకం, మోషన్ ఫ్రీగా అవ్వకుండా ఆ టాబ్లెట్స్ మింగి స్ట్రక్ అయిపోయాడు నా బాడీ అంతా, ఆయనకు అలాంటి ప్రాబ్లం ఉన్నా సరే ఇది aloe vera gel free motion అయ్యేలాగా చేస్తుంది ఎవ్రీడే. అండ్ ఒకవేళ కనుక ఆయనకు ఆ పెయిన్ కిల్లర్స్ మింగి మింగి కొంతమందికి పేగుపూత పోస్తున్నారు, లోపల పేగు పూసిందండి ఆయనకు ఏం ఫుడ్ తినలేడండి అనుకున్న వాళ్ళకు కూడా ఒకవేళ అలాంటి అల్సర్స్ ఉన్నా సరే ఇది జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకు కామన్ కనిపించే సింప్టమ్స్. సో అలాంటి వాటిని కూడా కంట్రోల్ చేయగలరు. జాయింట్ పెయిన్స్ రావడానికి ఇంకొక ప్రధానమైన కారణం ఏంటంటే బరువు పెరిగిపోవడం. విపరీతంగా బరువు పెరిగిపోతే బరువు అంతా ఎక్కడ పడుతుందండి? మనకు జాయింట్స్ మీద పడుతుంది. సో అలోవెరా జెల్ తీసుకుంటే యావరేజ్ మన శరీరంలో ఉన్నటువంటి వేస్ట్ ఫ్లూయిడ్, వేస్ట్ టాక్సిన్స్ ఇవన్నీ రిమూవ్ చేసి మన శరీర బరువుని కూడా నియంత్రించడంలో కూడా అలోవెరా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఇన్ని రీజన్స్ ఉన్నాయి ఈ అలోవెరా ఎందుకు ఈ కిట్ లో ఆర్డర్ కంపెనీ పెట్టింది అనడానికి. సో నోట్ డౌన్ చేసుకోండి, మీకు తెలిసిన వాళ్ళకి వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయండి.